నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని గొల్లకందుకూరు గ్రామంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి రెవెన్యూ సమస్యలు లేని నియోజకవర్గాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుదాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పై కార్యక్రమంలో MPP Budida Vijay Kumar, Nellore rural MRO Krishna Prasad, senior TDP నాయకులు ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి, మండల కన్వీనర్ పముజుల ప్రదీప్, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మండల కార్యాలయం ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, గ్రామ sarpanch Bellamkonda Dorasanamma, ZP cooption number Allabakshu, మండల కోఆప్షన్ నంబర్ మీరా మొహిద్దీన్, టీడీపీ నాయకులు దయాకర్ రెడ్డి, హరిప్రసాద్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, పెంచాల నారాయణ, సిద్ధారెడ్డి, శ్రీనివాసరెడ్డి, మినుకోటి వేమయ్య, తోడేటి మురళి, చింతగింజల శ్రీనివాసులు, మహేంద్ర, బుజ్జిరెడ్డి, చెరుకూరు సీనయ్య, కడిమి నరసయ్య, అయ్యప్ప, యోగేంద్ర, వెంకటేశ్వర్లు, రమేష్, రాము, శ్రీధర్, రమేష్, బెల్లంకొండ కృష్ణయ్య, నాగేంద్ర, వెంకటేష్, విష్ణు, డిప్యూటీ తహసీల్దార్ వాసర్, ఆర్ఏ శివ, విఆర్ఓ కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.